పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జనగామ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు రామగుండం MLA MS రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా 20 లక్షలతో జనగామ మెయిన్ రోడ్ పనులను ప్రారంభించారు. 5 లక్షల రూపాయలతో ఎల్లమ్మ దేవాలయం చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణం, 5 లక్షలతో రాణా ప్రతాప్ వినాయక మండపం నిర్మాణం, మరో 5 లక్షల రూపాయలతో మున్నూరు కాపు సంఘ భవనం నిర్మాణానికి భూమి పూజ చేశారు. అలాగే గ్రామ అభివృద్ధి పనులను పకడ్బందీగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు.
ఇన్ని రోజులు ఏం జరగలే కదా? జరిగినాయా? అమ్మా వస్తా. ఏమైంది? పెన్షన్ వస్తుందా? నీకు వస్తలేదా? ఇంకొక 100 రోజులు అవుతుంది. 100 రోజులు అంటే 3 నెలలు. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత.
బాబా
మేడం
పారేదమ్మా. మరి చెట్టును మంచిగా కాపాడాలమ్మా. మేడం మేడం
అవును, అది దానికి కంపౌండ్ కూడా మొన్న ఆమె చెప్పిన దేవస్థానం.
ఏమమ్మా?
నాయన ఇక బాబు అయితే లేస్తలేడు బాగా.
బాగున్నారా? బాగున్నా అమ్మా.
మా ఫ్యామిలీ దగ్గర
మీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ.
పెద్ద బతుకమ్మలు పెట్టండి.
పిల్లలు గుర్తుందా?
ఇంకా రాలే కరెంట్?
ఆమె కరెంట్ అంటే పెట్టింది.
నాకు నువ్వు ఎట్లా అన్నా చేసి
అదాని గారు, కమిషనర్ గారు దానికి నీళ్ళనే ఉంది. ఆ కృపాకర్ చూసుకోవాలి. ఇవి కరెంట్.
ఇట్రా. ఇంటి నంబర్ది రేపు ఒకటి పెట్టించేసి ఆమె పేరు మీద అజ్జయి. కమిషనర్ సార్ ఇక్కడనే ఉన్నాడు.
ఈమె లాస్ట్ నంబర్ ఇచ్చి ఆధార్ కార్డు ఉందా?
మీ ఆధార్ గిట్లా ఏదో ఒకటి కొంచెం ఉన్న డీటెయిల్స్ ఇవ్వమ్మ.
కృపాకర్.
కరెంట్ ఇప్పించి
అన్న.
వాటర్ చుట్టూ వర్షాకాలం
Right, thank you, thank you, thank you.
మొత్తం కంప్లీట్ చేయాలి.
మీరు
ఈ మొత్తం కంప్లీట్.
అబ్బో, ఒకటే దెబ్బకి.
ఏయ్.
ఎస్టర్డే
ఎలక్ట్రానిక్ మీడియా పోకుంటే కోప్పడతాం.
అన్న కొంచెం వెనక.
ధన్యవాదాలు. కాపు బంధుమిత్రుల కోరిక మేరకు ఒక కన్వెన్షన్ హాల్ని కట్టే కార్యక్రమం భాగంగా పూర్తి చేసేటువంటి కార్యక్రమంలో పూర్తి శాతం బిల్డింగ్ నిర్వహిస్తాం. ఈ ప్రాంతంలో వారి యొక్క చిరకాల కోరికను చేసి ఇది ఒక వారికే కాదు, ఈ గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిటీకి అందరు సమిష్టిగా పనికొచ్చేటువంటి ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని పూర్తి చేసే బాధ్యత.